సిగ్గులేని ముఖానికి నవ్వే సింగారం అన్నట్లుగా పాకిస్తాన్ ధోరణి ఉంది. భారత్ చావు దెబ్బ కొట్టినా కూడా ఇంకా తనదే పై చేయి అన్నట్లుగా నటిస్తోంది, మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడం లాగన్నట్టు. అయితే తాజాగా మరొక అటువంటి చర్యకి పాల్పడింది. ఏంటి అంటే, ఆ దేశ సైనిక బలగాల ప్రధాన అధికారి ఆసిమ్ మునీర్, ఇతనికి ఫీల్డ్ మార్షల్గా షబాజ్ షరీఫ్ ప్రభుత్వం పదోన్నతి కల్పించింది. ఈ మునీర్ అనేవాడు పహల్గాం ఉగ్రదాడి ఘటనకు కొద్ది రోజుల ముందే దారుణమైనటువంటి మతోన్మాద వ్యాఖ్యలు చేశాడు. ఆ తర్వాత పహల్గాం ఉగ్రదాడి ఘటన జరిగింది. మనం ఆపరేషన్ సింధూర్ చేపట్టాం. దెబ్బకి బంకర్లోకి పారిపోయాడు ఈయన. అలాంటిది ఇతగాడికి ఫీల్డ్ మార్షల్ ఇచ్చుకుంది ఆ దేశం. అట్లా అలాగే ఆ దేశ క్రికెటర్ షాహిద్ అఫ్రిది ఆపరేషన్ సింధూర్తో మనం ఈడ్చి కొడితే అతగాడు బైక్ ర్యాలీ తీశాడు, విజయ విజయ ర్యాలీ అంట. ఆ బేసులు బద్దలాడిపోతే వాటికి ఇప్పుడు టెండర్లకు పిలుచుకున్నారు పాకిస్తాన్ వాళ్ళు రిపేర్లు చేసుకోవడానికి. అది విజయ ర్యాలీ అంట. అలా ఒక ర్యాలీ తీశాడని చెప్పేసి అతన్ని కూడా సన్మానించింది షహబాజ్ షరీఫ్ ప్రభుత్వం. అంటే సోషల్ మీడియా అండ్ మీడియాలో తమ దేశానికి ఏమీ కాలే అన్నట్లుగా ఎవరైతే తహతహలాడుతూ ప్రచారం చేశారో వాళ్ళకి అవార్డులు ఇచ్చుకుంటుంది. అందులో భాగంగా మునీర్కి కూడా ఇచ్చిందేమో మరి. అయితే ఈ పాకిస్తాన్ ప్రమోషన్స్ పైన B J P I T cell head Amit Malviya స్పందించారు. ఆయన ఏమన్నారంటే, వైఫల్యానికి కూడా రివార్డులు ఉంటాయి అనేది ఇప్పుడే తెలుస్తోంది. భారత్ నిర్వహించినటువంటి ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు కోలుకోలేని దెబ్బ కొట్టాం. తొమ్మిది ఉగ్ర స్థావరాలను నేలకూల్చాం. పదమూడు వైమానిక స్థావరాలు, జాతీయ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థతో పాటు వందలాది డ్రోన్లను ధ్వంసం చేశాం. పాకిస్తాన్కు చెందినటువంటి డెబ్బై మంది సైనిక సిబ్బంది మరణించారు, ఎంతోమంది గాయాల పాలయ్యారు. ఇవన్నీ తట్టుకోలేక కాల్పుల విరమణ చేపట్టాలని మనల్ని అభ్యర్థించింది పాకిస్తాన్. అయినప్పటికీ ఆ దేశపు ఆర్మీ చీఫ్ అసీం మునీర్కు ఫీల్డ్ మార్షల్గా పదోన్నతి కల్పించారు. పదే పదే వైఫల్యాలు ఎదురైనా ఆనందాన్ని ఆస్వాదించేటటువంటి యువరాజు ఒకరు మాత్రమే ఉన్నారు, అది ఎవరో మనందరికీ తెలుసు అని చెప్పి మాల్వియా పేర్కొనడం జరిగింది. అది పాకిస్తాన్ సంగతి.